మొత్తం మీద మాత్రం Raja Saab. సో Raja Saab గురించి ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడుకుందాం. సో ఈ మధ్య చూసుకుంటే కింగ్డమ్ మూవీ చూసుకున్నారా, మంచి టాక్ వచ్చింది. కానీ ఆ సినిమా గట్టెక్కాలంటే ఇంకా పదమూడు కోట్లు కావాలి. అప్పుడే ఆ సినిమా కలెక్షన్ మొత్తం పూర్తయినట్టు, సినిమా గట్టెక్కినట్టు. మంచి టాక్ వచ్చినా కానీ కలెక్షన్ వస్తేనే బెస్ట్. మహావీర్ మహావీర్ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. సో ఒక ఇండియన్ హిస్టరీలోనే ఒక మంచి సినిమాగా అయింది. సో ఎందుకంటే మన ఇతిహాసాలు, మన రామాయణం, మహాభారతం, అంతకన్నా ముందు హిరణ్యకశ్యపుడు, ప్రహ్లాద భక్త, నరసింహ అవతారం. సో మన కథ, మన కంటెంట్, మన దేవుడు. సో ఆ కంటెంట్ మీద వచ్చిన నరసింహ సినిమా ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. ఎలాంటి ప్రమోషన్ లేదు. సో తెలుగులో రిలీజ్ అయినప్పుడు హరిహర వీరమల్లు ఉంది, ఎవ్వరికి కూడా తెలియదు ఆ సినిమా. కానీ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ సినిమా రిలీజ్ అయింది, మౌత్ టాక్తో బ్లాక్ బస్టర్ అయింది. సో మీ అందరికీ తెలిసిందే, ఇప్పటికీ వంద కోట్లు నూట ముప్పై కోట్లు కలెక్ట్ చేసింది టోటల్గా. సో అది ఇప్పటి Raja Saab విషయం ఏంటంటే మనందరికీ తెలిసిందే, డార్లింగ్ Prabhas హర్రర్ సినిమాలో ఫస్ట్ టైం హర్రర్ సినిమా నడుస్తున్నాడు. అటు స్పిరిట్లా పోలీస్ ఆఫీసర్గా చేస్తుండు, అటు ఆర్మీ ఆఫీసర్గా ఫౌజీలో చేస్తున్నాడు. సో ఇలా ఏం చేసుకున్నా is experiment hero. So Raja Saab విషయానికి వస్తే రీసెంట్గానే Vishwa Prasad People Media Factory producer చెప్పాడు, Raja Saab two ఉంటుంది. సో ఈ కథ చాలా పెద్ద కథ, సో అందుకే ఈ సినిమా ఉంటుంది part two. So part one success బట్టి part 2 ఉంటుందో లేదా అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు హరిహర వీరమల్ల part 2 కూడా థర్టీ పర్సెంట్ షూటింగ్ పూర్తయింది. కానీ సినిమా అనుకున్నంత స్థాయిలో ఆడలేదు కాబట్టి part 2 గురించి ఇప్పుడే అప్డేట్ లేదు. సో మరి చూడాలి. నరసింహ నరసింహ సినిమా వచ్చింది మహావీర్, మా ఎలాంటి మౌత్ లేకుండా రిలీజ్ అయింది. సో కంటెంట్ బాగుంటే చిన్న హీరో పెద్ద హీరో ఏం లేదు, ప్రతి ఒక్కటి హిట్ అవుతుంది, అది మనందరికీ తెలిసిందే. సో Prabhas అయితే ఈ సినిమా Raja Saab డిసెంబర్ ఫైనల్ డిసెంబర్ నెలలో రిలీజ్ అవుతుంది. మేబీ క్లైమాక్స్లో మనకి ట్విస్ట్ ఇవ్వచ్చు, ఏదన్నా మన థాట్కే వదిలేయచ్చు, బాహుబలి బాహుబలి టూ లాగా కంక్లూజన్, ఇప్పుడు కింగ్డమ్ లాగా కింగ్డమ్ టూ లెక్క. సో మేబీ part 2 ఉండొచ్చు. సినిమా బ్లాక్ బస్టర్ అయితే పక్కా పార్ట్ ఉంటుంది. కల్కి హిట్ అయింది, part 2 ఉంది. సలార్ హిట్ అయింది, part 2 ఉంది. బాహుబలి హిట్ అయింది, part 2 ఉంది. సలార్ హిట్ కాలే కాబట్టి part 2 లేదు. రాధేశ్యామ్ హిట్ కాలే కాబట్టి part 2 లేదు. ఆది పురుష్ హిట్ కాలే కాబట్టి part 2 లేదు. సో ఫస్ట్ పార్ట్ హిట్ అయితే సినిమా హిట్ అయితే సెకండ్ పార్ట్ తీస్తున్నారు. సో ఇంతవరకు అలా హిట్ అయింది ఒకే ఒక్క హీరో రాఘవ లారెన్స్, ఇంతవరకు ఫ్లాప్ లేదు. సో హర్రర్ జోనర్లో. సో ఇది నాకైతే ట్రైలర్ బాగా నచ్చింది, టీజర్ బాగా నచ్చింది. రీసెంట్ Raja Saab హాలీవుడ్ రేంజ్లో ఉంది. సో డెఫినెట్గా హిట్ కావాలి. సో మీరు కామెంట్లో చెప్పండి ఎంత కలెక్ట్ చేస్తుంది Raja Saab, ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు, వెయ్యి కోట్లు దాటుతుందా లేదా అనేది కామెంట్లో చెప్పండి. సో Prabhas సినిమాలు బాగున్నాయి, మంచి మంచి సినిమాలు తీస్తున్నాడు. వీరి సపోర్ట్. Thank you. Subscribe చేయండి. జై హింద్.